సార్, ఒక స్టూడెంట్ మెసేజ్ చేశాడు, లాస్ట్ ఇయర్ రాజపూజ్యం తక్కువ ఉంది, అవమానం ఎక్కువ ఉందని చెప్పేసి. సో నిజంగా ఇవన్నీ వర్క్ అవుతాయా?
ఇవన్నీ ఉంటాయో ఏమో తెలియదు కానీ ఇంకా పోయిన సంవత్సరం చూస్తే group one, group two, group three, group four అన్ని రిజల్ట్స్ వచ్చినాయి కదా. సో ఇందులో ఏంటంటే చాలా వరకు అవమానాలు అయితే అందరూ కొంతమంది ఆస్పిరెంట్స్ అయితే పడ్- పడ్డారు. సో ఈసారి ఏంటంటే ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది, జాబ్ క్యాలెండర్ కూడా మనకి ఎస్సీ సబ్ కేటగరైజేషన్ కూడా అది యాక్ట్ వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ అంటే క్యాలెండర్ వస్తుంది షూర్గా. సో I think మే నుంచి అయితే ఒక జాబ్ క్యాలెండర్ ప్రాపర్గా ఫాలో అయితే ఈ అవమానాలు ఏమో రాజ్యపూజ్యం మాత్రం నెక్స్ట్ ఇయర్ వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఖచ్చితంగా అందరూ ప్రిపేర్ అవ్వండి.
సార్ చెప్పిన దానికి మీరు ఏమంటారు మరి?
నిజమే సార్, సార్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం ఎప్పుడైనా సక్సెస్ అవ్వాలంటే మన హార్డ్ వర్క్, మన ఎఫర్ట్ అండ్ దాంతోపాటు మీరు చెప్పినట్టుగా రాజపూజ్యం, మన లక్, ఇవన్నీ మనకి కలిసి రావాలి. సో అవన్నీ కల్పిస్తూ అడ్డా ట్వంటీ ఫోర్ సెవెన్ తెలుగులో మీ ప్రిపరేషన్కి, మీ లక్కి, మీ ఎఫర్ట్స్ని కూడా యాడ్ చేయడం కోసం బ్యాచెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అన్ని బ్యాచెస్ కూడా ఉగాది సందర్భంగా బిగ్గెస్ట్ ప్రైస్ డ్రాప్లో ఉన్నాయి అండ్ డబుల్ వాల్యూలో అందుబాటులో ఉంది. సో కాబట్టి వెంటనే ఆపర్చునిటీ ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకోండి.
Thank you.